Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో చుక్క పాలు లేకుండా కమ్మని గడ్డ పెరుగు చేసుకోవచ్చండి. ఎలా ఏంటి అనుకుంటున్నారో అయితే చూసేయండి. కొబ్బరి పాలతోటి కమ్మని గడ్డ పెరుగండి. కొబ్బరి పాలతో పెరుగు ఎలా ఏంటి అనుకుంటున్నారో అయితే చూసేయండి అండి. పాలంటే ఇష్టం లేని వాళ్ళు, అలానే డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఇది చేసుకొని తింటుంటారు, చాలా బాగుంటుంది. మనకు పచ్చి కొబ్బరి ఉంటూనే ఉంటుంది కదా ఇంట్లో, అలాంటప్పుడు దీన్ని వేస్ట్ చేసుకోకుండా ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి. పచ్చి కొబ్బరిని ఇలా తీసిన తర్వాత వెనకున్నదంతా తీసేయండి. పీలర్ సహాయంతో వెనకది మొత్తం తీసేయండి. ఇలా పీలర్తో తీస్తే కొంచెం గట్టిగా ఉన్నా కానీ సింపుల్గానే వస్తుంది. ఇలా మొత్తం కొంచెం కూడా లేకుండా మొత్తం రిమూవ్ చేసేయండి. ఇలా చూసారు కదా, మొత్తం తీసేసాం కదా. ఇప్పుడు ఈ కొబ్బరిని సన్నని ముక్కలుగా కట్ చేసుకోండి. చాలా బాగుంటుందండి రుచి కొబ్బరి పాలతో చేసిన పెరుగు. ఇలా చిన్న ముక్కలు చేసుకుంటే మనకు మిక్సీలో తొందరగా గ్రైండ్ అవుతుందని చెప్పి ఇదిగో చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అందులో నుంచి అప్పుడు కొబ్బరి పాలు వస్తాయి. మనకు తెలుసు కదా, ఈ కొబ్బరి పాలతోటి కోకోనట్ రైస్ చేస్తుంటాము, అలానే కర్రీస్లో వాడుకుంటుంటాము. ఇలా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇలా క్లాత్ ఒకటి తీసుకోండి. క్లాత్ తీసుకొని దాంట్లో వేసేసి మొత్తం పిండేయాలి. చూడండి, చిక్కని పాలు వస్తున్నాయి. ఇవే అన్నమాట కొబ్బరి పాలు అంటే. ఇవి తాగుతారు కూడా అండి. పాలంటే ఇష్టం లేని వాళ్ళు ఈ కొబ్బరి పాలు చేసుకుని కూడా తాగొచ్చు, హెల్త్కి చాలా మంచిది. వీటిని తాగొచ్చు, లేదంటే పెరుగు చేసుకోవచ్చు. చూసారు కదా, మళ్ళీ ఈ పిప్పిని కూడా మళ్ళీ ఇంకొకసారి వేసి మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా త్రీ టైమ్స్ చేసుకోవచ్చు. అవసరం లేదు ఒకసారి చాలు, మాకు చిక్కగా ఉన్నాయి కదా అనుకుంటే ఒకసారి చాలు, లేదంటే త్రీ టైమ్స్ కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటుంటే త్రీ టైమ్స్ మనకు కొబ్బరి పాలు వస్తాయి. ఇలా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు దాన్ని వేస్ట్ చేసుకోకుండా ఇలా పాలు తీసి కూడా పిల్లలకి ఇవ్వచ్చండి. లేదంటే పెరుగు తయారు చేసుకోవచ్చు, కొబ్బరి అన్నం చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా దీన్ని మిస్ అవ్వకండి. ఉన్న కొబ్బరిని వేస్ట్ చేసుకొని బూజు బట్టి పడేసుకోవద్దు. చూసారా, ఇప్పుడు కొబ్బరి పాలు రెడీ అయిపోయినాయి కదా. వీటిని ఏం చేయాలో కూడా చెప్తాను.
ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని వేడి చేసుకోండి. వేడైన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం వేడైన తర్వాత తీసి దాంట్లో ఇలా ఒక పచ్చిమిర్చిని మధ్య కట్ చేసేయండి. అలానే కొన్ని పచ్చిమిర్చి తొడుములు ఉంటాయి కదా, వాటిని తీసుకొని దానిపైన వేసేసి మూత పెట్టి నైట్ మొత్తం పక్కకు పెట్టేసేయండి. ఒక నైట్ మొత్తం పక్కకు పెట్టేస్తే మార్నింగ్ చూసేసరికి మనకి పెరుగు తయారై ఉంటుందండి. చాలా సింపుల్ ఇది చేసుకోవడము. రుచి అదిరిపోతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎవరైనా డైట్ ఫాలో అవ్వాలనుకునే వాళ్ళు మామూలు పాలతో చేసిన పెరుగు తినకుండా, మామూలు పాలు తాగకుండా ఇలా కొబ్బరి పాలు తాగొచ్చు. అలానే కొబ్బరి పాలతో చేసిన పెరుగు కూడా తినొచ్చు అనమాట. ఒక నైట్ మొత్తం వదిలేస్తే మార్నింగ్ కల్లా ఇలా అయి ఉంటుందండి. చూసారా, కమ్మని పెరుగు రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చుక్క పాలు లేకుండా కమ్మని గడ్డ పెరుగు ఎలా తయారు చేసుకోవచ్చో, అది కూడా కొబ్బరి పాలతోటి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు.